Sen kimdin? Niayen ki Niayenci kurşunlarla kur. Okanime şanlıku avukat semvergilerin. Yes. Payık ortu kuveler dana niye kula ku ఏం జరుగుతుంది యువర్ ఆనర్ శిక్ష తగ్గించవచ్చు లేదా అదే శిక్షను ఖాయం చేయవచ్చు అంటే ఈ కోర్టులో వేసిన శిక్ష పై కోర్టులో పోవచ్చు ఆ కోర్టులో వేసిన శిక్ష ఆ పై కోర్టులో పోవచ్చు లేదా కింద కోర్టు వారు వేసిన శిక్షనే పై కోర్టు వారు కూడా ఖాయం చేయవచ్చు అంటే ఒక కోర్టుకి ఇంకొక కోర్టుకి సంబంధం ఉండవచ్చు ఉండకపోవచ్చు కోర్టుకి తీర్పు తీర్పుకి ఇంత మార్పు ఉంటే మీ న్యాయస్థానంలో న్యాయం ఉన్నట్టా ఎవరానర్ ఒక్కొక్క కోర్టులో ఒక్కొక్క తీర్పు ఉంటుంది కనుకొనే నేరస్తుడు తాను చేసిన నేరం ఏమిటో మరిచిపోయిన తర్వాత కానీ శిక్ష పడదు కల పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు అవధానులు జరిపా భీమరాధులు జరిపావా అని అడిగాడే కానీ వాళ్ళని ఎందుకు తలకా అని ఎందుకు అడగలేదు ఎవరా ఓహో అంటే కాగితాలేనా మీకు ఆధారం యువరానర్ జస్ట్ ఏ మినిట్ మీరు జడ్జి మర్చిపోండి ఇది న్యాయస్థానం అని మర్చిపోండి మాన మనిషిగా పులయం ఉన్న మనిషిగా ఆలోచించండి యువరానర్ నేను తప్పిన వాళ్ళందరూ కూడా వాళ్ళ వారి యొక్క వ్యక్తిగత జీవితాలు చరిత్ర పుట్టను తగ్గి చూడండి నేను విధించిన శిక్షకు వాడు అర్హులో కారు మీరు దేటి చెప్పండి యువరానర్ అదంతా కేవలం వ్యక్తిగతం వ్యక్తిగతం ఈ లోకంలో వ్యక్తిగతంగా కనుక సంఘపరంగా ఎవరు ఆలోచిస్తున్నారు యువరానర్ ప్రతి వ్యక్తి తనకు కావలసిందేమో అది సాధించడం కోసం తన స్వార్థం కోసం తన అడ్డును తొలగించుకోవటానికి ప్రయత్నిస్తాడు ప్రభుత్వం కళ్ళు మూసేస్తాడు న్యాయస్థానం కళ్ళు కట్టేస్తాడు న్యాయం కాపాడవలసిన కొందరిని డబ్బుతో కొనేస్తాడు నేరస్తుంది నా చేతులతో నేనే స్వయంగా తంపా కానీ యూ షుడ్ నాట్ టేక్ యువర్ హ్యాండ్స్ తత్వాన్ని ప్రభుత్వాన్ని నీ చేతుల్లోకి తీసుకోకూడదు అంత మీరు మీ న్యాయస్థానానికి కావలసింది సాక్ష్యాలు ఆధారాలు తంత్రదారోడంలో భర్తలను తరలిస్తూ ఉండగా నా కళ్ళతో నేను చూచాను కానీ సాక్షిను ఎక్కడి నుంచి తేలివరాలి వచ్చిన సాక్షులు డబ్బు కమ్ముడైపోయారు అలాగే రోడ్డు మీద రోడ్డు మీద మునుషుల మీద కారు పోతూ ఉండగా రోడ్లు చచ్చిపోతూ ఉండగా నేను నా కడుపు చూచాను దానికి ఉన్నది రెండే రెండు సాక్ష్యాలు ఒకటి నేను రెండు ఆ భగవంతుడు ఆ భగవంతుడున్నాడు లేడు తెలియదు ఉన్నా ఇక్కడ రాడు రాలేడు ఉన్న ఒక్కని నేను వచ్చాను కానీ ఏం నా నిజాయితీ నీ నిజాన్ని మీ టేబుల్ మీద ఉన్న కాగితాలు సర్టిఫికెట్లు మూసి አድርጋ እንደሚል እችል ስል ሄድዎ ካወድ ሚሪ ብትል ስል ሄድዎ ማታ